హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. డ్రైవర్స్ సోషల్ మీడియా మిత్రులారా, మీకు ఒక గొప్ప వ్యక్తిని ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను. ఇతని గురించి ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను. ఇతను ఎంత గొప్పోడంటే మాటలతో మనం చెప్పలేం ఇతని గురించి. మరి ఆల్రెడీ నేను రాశాను అతని డీటెయిల్స్. పొనగంటి శ్రీనివాసరావు గారు, పిడుగురాళ్ల. అయితే ఇతను డ్రైవర్స్ని డ్యూటీలకు పంపించి కనీసం డ్రైవరు 20 రోజులు, 25 రోజులు, నెల రోజులు డ్యూటీలు చేస్తే బండి దగ్గరికి వచ్చి లెక్క రాసి డబ్బులు నేను మీకు అకౌంట్లో కొడతాను, మీరు వెళ్ళండి అని చెప్పి ఇతను ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తాడు. వచ్చిన డ్రైవర్ది వచ్చినట్లు. మళ్ళీ ఇతనుకు భక్తి, చక్కగా భక్తి ఎక్కువ. అంటే డ్రైవర్ల సొమ్ము దోసుకుంటూ ఉంటాడు కాబట్టి కొంచెం మరి భక్తి కూడా ఉండాలిగా. దేవుడు కొన్ని కొన్ని పాపాలు తీసేయాలి కదా. ఇలాంటి బద్మాష్ ఎదవలు ఉన్నారు డ్రైవర్ మిత్రులారా. దయచేసి ఇతని పేరు పొనగంటి శ్రీనివాసరావు, పిడుగురాళ్ల. నేను ఆల్రెడీ గతంలో ఒకసారి చెప్పినాను. ఇతను కులం పేరు చెప్పి బెదరేస్తూ ఉన్నాడు. అదేవిధంగా నాకు ఎస్ఐలు తెలుసు, సీఐలు తెలుసు, లేకపోతే ఎమ్మెల్యేల దగ్గర కొంటాను, డ్రైవర్ని అవసరమైతే నుంచోబెట్టి కొంటాను అనే వైఖరి ఆల్రెడీ ఉంది, విన్నాము. ఇలాంటి సమస్య నలుగురు ఐదుగురు డ్రైవర్లు ఇదే సమస్య తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అయితే ఇతనితో నేను మాట్లాడినప్పుడు ఇతను నా ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టినాడు. నువ్వు నన్ను ఇలా మాట్లాడావు, అలా మాట్లాడావు. అరే బాబు, ముందు నీ దగ్గర పనిచేసిన డ్రైవర్ని గౌరవం నేర్చుకో. అతను భార్య పిల్లల్ని, కుటుంబాన్ని వదిలిపెట్టి ఒక బండికి డ్యూటీ చేస్తున్నాడంటే కనీసం ఆ కుటుంబం ఎదురు చూస్తూ ఉంటుంది. బుద్ధిహీనుడా, దయచేసి ప్రతి ఒక్కరూ దీన్ని గమనించండి. ఇతను నాకు ఫోన్ చేసి, నాకు ఫోన్ ఎత్తట్లా, వేరే వాళ్ళకు ఫోన్ చేసి నేను వాండర్ అసోసియేషన్లో పెడతాను. అదే వాండర్ అసోసియేషన్లో నేను చెప్పా ఇతని గురించి. వెళ్తే వాండర్ అసోసియేషన్లోకి వెళ్ళు, చెప్పుకి పెంట రాసి కొడతారు తెలుసుగా. వాండర్ అసోసియేషన్ అంటే వాండర్ అసోసియేషన్లో నువ్వు డ్రైవర్ డబ్బులు ఎగ్గొట్టి రా నానా, నువ్వు డ్రైవర్ డబ్బులు ఎగ్గొట్టి మా దగ్గరికి రా నానా, మేము నీకు తీర్పులు తీరుస్తామని చెబుతారా? బుద్ధి లేని ఎదవ, డ్రైవర్ కష్టాన్ని దోసుకుంటామేంట్రా? నీకేమన్నా జాలుంటే నీ బండికి కష్టపడి వచ్చాడు కాబట్టి అవసరమైతే అతను సాటిస్ఫాక్షన్ అయ్యేలాగా అవసరమైతే ఎంతో కొంత అదనంగా ఇచ్చి పంపించాలి. డ్రైవర్ డబ్బులు 20,000, 25,000, 16,000 డ్రైవర్ డబ్బులు ఆపటం ఏంట్రా బద్మాష్ ఎదవా?
ఫ్రెండ్స్, ఇతని పేరు పిడుగురాళ్ల పొన్నగంటి శ్రీనివాసరావు. ఇతని గురించి ఆల్రెడీ నేను గతంలో వీడియో చేసినాను, వేరే వేరే పనుల మీద చేయలేకపోయాను. కంపల్సరిగా ఇది ప్రభుత్వ అధికారులు దీన్ని చూసినా ఒక డ్రైవర్ కష్టం తినడం ఏంటండి? భార్య బిడ్డలను వదిలి అతను కొంప దగ్గర లేకుండా బ్రతుకు తెరువు కోసం వెళ్ళిన డ్రైవర్ డబ్బులు తినడం ఏంటి? ఇతనికి మళ్ళీ డ్రైవర్స్ సపోర్ట్ ఉన్నారు. వాళ్ళ పేరు కూడా నేను వాళ్ళది ఫోటోతో సహా మెన్షన్ చేస్తా. డ్రైవర్ మిత్రులారా గమనించండి, ఓనర్ల దగ్గర పక్కలేయొద్దు. అతను 30 రోజులు డ్యూటీ చేసాడంటే అతని కుటుంబం ఎంత అతని కోసం ఎదురు చూస్తూ ఉంది. ఒక ఓనర్ని వెనకేసుకొచ్చి ఓనర్కి సపోర్ట్, ఒక డ్రైవరే సపోర్ట్ ఇస్తే ఎలా? ఆ డ్రైవర్ గారు కూడా అతనుగా ఇంకొక వీడియోలో, నెక్స్ట్ వీడియోలో ఆ డ్రైవర్ గారి పేరు, అతని లిస్టు ఖచ్చితంగా ఆ డ్రైవర్ది కూడా పిడిగిరాళ్ళే. సాటి డ్రైవర్ అయి ఉండి ఒక ఓనర్కి సపోర్ట్ చేసాడే తప్ప ఒక డ్రైవర్కి సపోర్ట్ చేసే వైఖరి అతని దగ్గర లేదు. ఓకే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఇతని గురించి, డ్రైవర్ గురించి చెబుతాను. అదేవిధంగా ఇతని ఫోటో వేశాను. అదేవిధంగా పిడుగురాళ్ల దొంగ అని కంపల్సరీగా వేశాను. నువ్వు డ్రైవర్ల సొమ్ము దోచుకున్నావు కాబట్టి నువ్వు దొంగతో సమానమే. నువ్వు ఓనర్ అసోసియేషన్లోకి నువ్వు వస్తానన్నావు, నీ కోసం మేము ఓనర్ అసోసియేషన్లోకి వెళ్ళి చూడటం జరిగింది. ఇది అందరు ఓనర్లకు కూడా ఈ విషయం తెలియాలి కదా. కానీ అక్కడ నువ్వు దొంగలాగా ఆ విషయానికి కూడా నువ్వు వెనకాడావు. పిడుగురాళ్ళలో నాకు సీఎల్ తెలుసు, మినిస్టర్లు తెలుసు అంటే నువ్వు డ్రైవర్ల డబ్బులు దోసుకుంటే నీ దగ్గరికి మినిస్టర్లు వస్తారా ఏంది? ప్రతి ఒక్కరు గమనించండి ఫ్రెండ్స్, ఇది చాలా దుర్మార్గమైన వైఖరి ఇది డ్రైవర్ల పట్ల. ఇలాంటి వ్యక్తిని ఊరుకునే పని లేదు. చట్ట ప్రకారంగా అవసరమైతే ఎవిడెన్స్ మొత్తం తీసుకెళ్లి ఇతని మీద కేసులు పెట్టాల్సిన అవసరం కూడా ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.